gossip masthi. ఇంకా చిన్ని మాట కాదనలేక కావేరి అయితే బాలరాజును కలవడానికి గుడికైతే వస్తుంది. చిన్ని వాళ్ళిద్దరు చేయి పట్టుకొని గుడికైతే తీసుకువస్తుంది. ఇంకా బాలరాజు అయితే కావేరి కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించు కావేరి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించు, నేను నిజంగా మారిపోయాను, నాలో మార్పుకి కారణం మన చిన్నియే, మన చిన్ని మాటలతో నేను మారిపోయాను, ప్లీజ్ నన్ను క్షమించు అనేసి బాలరాజు అయితే కావేరి కాళ్ళు పట్టుకొని వేడుకుంటాడు. నన్ను కొట్టు, నీ కోపం పోయిన వరకు అంటూ బాలరాజు అయితే తనకు తాను కొట్టుకుంటాడు. ఇంకా వెంటనే కావేరి, ఇంకా ఆపు నీ డ్రామాలు, నీ వల్లనే నేను నా బిడ్డని జైల్లో పెంచవలసి వచ్చింది, నీ వల్ల నేను జైలు పాలయ్యాను, ఇప్పుడు నువ్వు ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి ఇదంతా చేసావేమో కానీ నేను నిన్ను అసలు జీవితంలో నమ్మను, నువ్వు మారేవంటే చిన్ని నమ్ముతుందేమో కానీ నేను అస్సలు నమ్మను, ఇంకా ఈ డ్రామా ఆపేసే అనేసి కావేరి అయితే గట్టిగా చెప్తుంది. ఇంకా చిన్ని అయితే గుడిలో సంతోషంగా, అమ్మా నాన్న ఈరోజు అయితే కలిసిపోతారు, నాకు చాలా సంతోషంగా ఉంది దేవుడా అనేసి అయితే అనుకుంటుంది. ఇంకా బాలరాజు, నేను నిజం చెప్తున్నా కావేరి, నువ్వు నమ్ము, దీనికి ఒకటే ఒక మార్గం ఉంది, మీరు నాతో వచ్చేసేయండి, ఇంకా మన ముగ్గురం హ్యాపీగా ఉండొచ్చు, అప్పుడు చిన్ని కూడా హ్యాపీగా ఉంటుంది అనేసి కావేరికి అయితే బాలరాజు చెప్తుండగా, ఏ ఏం చెప్తున్నావు నువ్వు, అసలు నీకు మతి ఉందా, అసలు నువ్వేమనుకుంటున్నావు, నీతో ఎలా వస్తానని అనుకుంటున్నావు, నువ్వే పెద్ద డేంజర్ గాడివి, మళ్ళీ నీతో ఎలా వస్తా అనేసి కావేరి అయితే అనడంతో బాలరాజు, కావేరి నేను మారిపోయాను కనుకనే కదా నిన్ను ఇన్ని రోజులు కాపాడుకుంటూ వచ్చాను, ఇంకా నువ్వు నమ్మకపోతే ఎలా అనేసి అయితే అంటున్నారు. దీన్ని బట్టి చూస్తుంటే ఇంకా వీళ్ళ ముగ్గురు అయితే కలిసిపోతారు. ఇంకా త్వరలో అయితే మన చిన్ని సీరియల్ కి శుభం కార్డు అయితే వేసేయబోతున్నారా అంటూ పుకార్లు అయితే వస్తున్నాయి. మరి మీ అభిప్రాయం?